ఆసిఫాబాద్ జిల్లాలో ఆలయ ఫౌండేషన్ మరియు కస్టమర్ రైట్స్ ఆధ్వర్యంలో మెగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య జిల్లా కలెక్టర్ వెంకటేష్ దాస్, ఎమ్మెల్యే, ఎంఆర్ఓ మరియు ఇతర అధికారులు హాజరయ్యారు. ప్రత్యేక అతిథులుగా ఎమ్మెల్యే కంటెస్టెంట్ శ్యామ్ నాయక్ గారు మరియు పీటీసీ సంతోష్ గారు పాల్గొన్నారు. ఈ శిబిరంలో ఎనిమిది వందల యాభై ఏడు మంది రోగులు కంటి పరీక్షలకు హాజరయ్యారు. వీరిలో రెండు వందల మంది కాంట్రాక్టర్ సర్జరీకి ఎంపికయ్యారు. ఎంపికైన రోగులు హైదరాబాద్లోని శంకరన్ కంటి హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకుంటారు. ఇప్పటి వరకు ఫౌండేషన్ తరపున నాలుగు వేల మందికి పైగా కంటి సర్జరీలు నిర్వహించబడినట్లు సమాచారం.
తర్వాత ఇక్కడ విచ్చేసిన ప్రజలు అండ్ పాత్రిక మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సో మొన్న నరహరి సార్తో కూడా మాట్లాడడం జరిగింది ఇప్పుడు రాము గారు వచ్చినప్పుడు. సో సార్ కూడా అదే చెప్పారు. So we are trying to change some things, అంటే సొసైటీకి మనం సర్వీస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో మీరు కూడా భాగస్వామి అయి నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీ జిల్లాలో మనము ఇంకా చాలా చేద్దాం. ఇది ఫస్ట్ మన ఒక క్యాంపు, ఫస్ట్ క్యాంప్ స్టార్ట్ చేస్తూ మనం మళ్ళీ మండల్స్ లో కూడా మనం కవర్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. సో అదే రోజు నేను రాము గారికి చెప్పాను, నేను డెఫినెట్లీ వస్తా, హాలిడే ఉన్నా కానీ నేను మీకు వచ్చి అట్లీస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చి మీ క్యాంప్స్ కి అండ్ నేను అవేర్నెస్ కూడా, అంటే ఇప్పుడు తిర్యాని కూడా వాళ్ళు కవర్ చేస్తా అంటున్నారు ఈ రోజు, రేపైనా తర్వాత తిర్యాని. అంటే ఈ ఐస్ మంచి ఉండాలని చాలా ఇంపార్టెంట్, అంటే మన హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎప్పుడు కూడా. ఇది నేను ఈ క్యాంప్స్ ఈ రకంగా నేను నేను చైల్డ్హుడ్ నుంచి చూస్తున్నా. సో నా నాన్న కూడా ఇదే స్టా ఈ రకంగా స్టార్ట్ చేశారు. ఆయన కూడా ఒక సొసైటీ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ ఉండే. సో ఆయన కూడా చాలా ఆపరేషన్స్ చేపించాడు. సో he took up చాలా పేదవాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఆయన గుర్తించి ఆయననే సొంతంగా ఆ ఆర్గనైజేషన్స్ అందరి కాంట్రిబ్యూట్ చేస్తూ చాలా మంచిగా వాళ్ళు కూడా చేయడం జరిగింది. తర్వాత ఎవరెవరిది ఆపరేషన్ అయినాయి వాళ్ళు వచ్చి కూడా ఎంత మీరే నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు చూడడానికి అని చెప్పడం ఇప్పుడు కూడా ఆయన చెప్తా ఉంటాడు. అంటే ఒక విలువ అది ఎవరికి లేని వాళ్ళకి తెలుసు. సో అందుకనే అది కూడా చూస్తా ఉండాలి. ఆ జ్వరాలు కూడా మనం టెస్ట్ చేయాలి. పిహెచ్సిస్ లో డెఫినెట్లీ మీకు టెస్టింగ్ అవుతుంది. డెంగీ కానీ మలేరియా కానీ ఇమీడియట్లీ మీరు టెస్ట్ చేసుకుంటూ దానికి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఒకటి ఉంటే దానికి మీకు ఇవ్వడం జరుగుతుంది. అది ఇమీడియట్లీ తక్కువ అయిపోతుంది. సో ఎవరెవరికైనా జ్వరాలు ఏమైనా ఉంటే లైట్ గా తీసుకోకుండా, అంటే అన్ని కాంప్లికేషన్స్ అయినాక ప్రాబ్లం అవుతుంది. అందుకనే ముందనే మీకు ఏమైనా ఉంటే పిహెచ్సికి సంప్రదించి అక్కడ కూడా మీరు చూసుకోవాలి. ఇది నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇదే సీజన్, అంటే దోమలు తయారయ్యే సీజన్ కూడా ఉంటాయి. మన దగ్గర పాత గిన్నెలు, పాత టైర్లు, టైర్.
అదన్నీ మనం ఎప్పుడు కూడా దాచుకొని పెట్టుకుంటాం. అది ఎక్కడనో ఒక మూలలో ఉంటాయి. అక్కడనే ఒక వాటర్ దాని మీద పడి అక్కడే స్టాగ్నెంట్ వాటర్ అని తయారవుతుంది. దాంట్లోనే దోమలు తయారవుతాయి. అదే దోమలు మీ ఒక్కరికే కాదు, ఒక యాభై ఇళ్లకు దగ్గర తిరుగుతుంది. అక్కడ అందరికీ అది ప్రమాదమే. అందుకనే పాత సామాన్లు ఏమైనా ఉంటే అది మనము లోపల పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ బయట పెట్టుకుంటే వర్షాల వల్ల వచ్చే వాటర్ అక్కడే ఆగుత ఆగుతుంది. అందుకని అది కూడా మనం క్లీన్ గా ఉండాలి. డ్రై డే ఫ్రైడే చేసుకోవాలి. ఫ్రిడ్జ్ కింద కూడా ఒక్కొక్కసారి వాటర్ ఆగుతుంది, దాంట్లో కూడా తయారవుతుంది. సో ఆ రకంగా మనం అన్ని వాటర్ కూడా చూసుకోవాలి. మన దగ్గర స్టాగ్నెంట్ వాటర్ ఉండకూడదు. సో ఈ రకంగా మన హెల్త్ మనం చూసుకుంటే డెఫినెట్లీ, అండ్ అవసరం ఉంటే డాక్టర్ కి కూడా ఇమీడియట్లీ సంప్రదించాలి. ఈ రకంగా మేము కూడా క్యాంప్స్ చేస్తున్నాము. సో ఈ క్యాంప్స్ కూడా, మన కంటి క్యాంప్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే I know one of my batchmate, ఆమె without her eyes she cleared it and she is doing excellent job. So ఉన్న ఉన్న వాళ్ళకి విలువ అది మనం తెలియాలి. సో అందుకని మనం జస్ట్ ఐస్ చాలా చాలా ఇంపార్టెంట్ మన పార్ట్. సెన్సరీ ఆర్గన్స్ లో మోస్ట్ ఇంపార్టెంట్ I అంటారు. అంటే మనం చూడంగానే మనకు అన్ని తెలుస్తుంది. ఆ ప్ర- మన ప్రపంచం ఎలా ఉంది అంటే చూడాలంటే ఆ మనకి కంటి కావాల్సిందే. సో అందరూ దీనికి మంచిగా ఏమైనా ఇష్యూస్ ఉంటే ఈ- ఇంకా ఒకసారి చూడి చూ- చూడండి. అండ్ ఈరోజు రాము గారికి, నరహరి సార్ గారికి, సో ఆ తర్వాత రాజేంద్ర గారికి, ఇక్కడ ఉన్న టీము, మెడికల్ టీము అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈ రకంగా ఇంకా కొన్ని క్యాంప్స్ చేద్దాం. అండ్ డెఫినెట్లీ మీరు చెప్తే మేము కూడా మొబిలైజేషన్ కి మీకు హెల్ప్ చేయడం జరుగుతుందని చెప్తూ ఈ రోజు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.